హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను బాల్కనీలో నిల్చుని ఆలోచిస్తుంటాడు. ఇక భూమి అక్కడికి వచ్చి, మీరు ఇందాక జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నారా? దాని గురించి ఏం ఆలోచించకండి, మీరు చేసింది కరెక్ట్ పనే. అయినా మీరేం సారీ చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఆ విషయం మాకందరికీ అర్థమైందిలేండి. అయినా అతనేంటండి, ఎంత పెళ్లి చేసుకోబోయే భార్య అయితే మాత్రం అలా పెళ్లి కాకుండానే హోటల్ రూమ్కి తీసుకెళ్తాడా? అలా చేయడం తప్పు కదా. అయినా అతను తప్పు చేశాడు, మీరు కొట్టారు అంతే. మీరంటే వాళ్ళకు సరిపోకపోయినా కూడా మీరు ఆ అమ్మాయి జీవితం కాపాడాలి అనే ఉద్దేశంతోనే కొట్టారు, అంతేకాని ఈ పెళ్ళేదో చెడగొట్టాలి అన్న ఉద్దేశం మీకు లేదు కదా. అది వాళ్ళు అర్థం చేసుకోకుండా మీ వల్లే ఈ పెళ్ళి చెడిపోయింది అని చెప్పేసి అంటున్నారు అంటే అది వాళ్ళ తప్పు, అంతేకాని మీ తప్పు కాదులేండి. ఎదుటి వాళ్ళు ఎంత శత్రువులైనా సరే ఆపదలో ఉన్నారు అంటే ఇట్టే కాపాడేస్తారు. అందుకనే మీరంటే నాకు చాలా ఇష్టం అని చెప్పేసి భూమి అలా చెప్పగానే ఇక గగన్ అయితే ఏంటి అని చెప్పేసి అంటాడు. ఇక అప్పుడే భూమి అయితే, అదేనండి, ఎదుటి వాళ్ళు మీకు ఎంత హాని తలపెట్టినా కానీ మీరు మాత్రం వాళ్ళకు హాని చేయాలి అనుకోరు. వాళ్ళు ఆపదలో ఉన్నారు అంటే మీ ప్రాణాలు అడ్డేసైనా కాపాడతారు కదా, అందుకనే మీరంటే నాకు ఇష్టము అని చెప్తున్నాను అని చెప్పేసి అలా భూమి చెప్పగానే, అవునా, నాకు ఇంకోలా వినిపించిందిలే, అయినా నువ్వేంటి ఈ విషయంలో నన్ను సపోర్ట్ చేస్తున్నావు, ఇంకా నేను నువ్వు వెళ్ళి సారీ చెప్పండి, ఇది ఆడపిల్ల జీవితానికి సంబంధించిన విషయము, 2 రోజుల్లో పెళ్ళి పెట్టుకొని ఇలా ఆగిపోయింది అంటే ఆ అమ్మాయి గురించి తప్పుగా మాట్లాడుకుంటారు అని చెప్పేసి ఏదేదో క్లాస్ పీకుతావు అనుకున్నాను, కానీ నువ్వేంటి ఈ విషయంలో నన్ను సపోర్ట్ చేస్తున్నావు, నేను చేసింది తప్పు కాదు అని చెప్తున్నావు అని చెప్పేసి గగను అనగానే ఇక భూమి అయితే, అవునండి, ఇప్పుడు మీరు చేసింది తప్పు కాదు కదా, అతను పెళ్ళి కాకుండానే ఇందుని హోటల్ రూమ్కి తీసుకెళ్ళాడు అంటే అతను ఎలాంటి వాడో అతని మనస్తత్వం ఏంటో ఇప్పటికైనా వాళ్ళకు అర్థమై ఉండాలి. వాళ్ళు అదేమీ అర్థం చేసుకోకుండా ఇప్పుడు మీ వల్లే ఈ పెళ్ళి ఆగిపోతుంది, మీరు క్షమాపణ చెప్తేనే ఈ పెళ్ళి జరుగుతుంది అని అనడం అది వాళ్ళ తప్పు కదా. ఇప్పటికైనా వాళ్ళకు ఆ పెళ్లి కొడుకు ఎలాంటి వాడో అర్థమై ఉండాలి. అయినా అంతా మంచిగా జరుగుతుందిలేండి, దీని గురించి మీరేం ఆలోచించకండి, ఇదిగోండి ఈ జ్యూస్ తాగి వెళ్ళి పడుకోండి అని చెప్పేసి భూమి అలా అంటుంటే, thanks తైతక్క, కనీసం నువ్వైనా నన్ను అర్థం చేసుకున్నావు అని చెప్పి గగను అంటాడు. ఇక తర్వాత ఏమో భూమి, ఇదిగోండి ఈ జ్యూస్ తాగండి అని చెప్పేసి అలా జ్యూస్ గ్లాస్ ఇవ్వగానే గగను ఆ జ్యూస్ తాగేసి ఉమ్మేస్తాడు. ఏంటి ఇలా ఉంది, ఇది జ్యూసా ఇంకేమైనానా, ఇందులో ఏం కలిపావు అని చెప్పేసి గగను అలా అంటుంటే, అయ్యో ఏమైందండి, మీరు రోజు తాగే జ్యూసే కదా, నేనే స్వయంగా చేసి మరీ మీకోసం తీసుకొచ్చాను, ఎలా ఉంది అంటారేంటి, బాగుంది కదా అని చెప్పేసి భూమి అడుగుతుంటే, బాగుందా, ఇందులో ఏం కలిపావు, అసలు ఏం కలిపావో చెప్పు ముందు అని చెప్పేసి గగను అడగగానే, ఇందులో ఏం కలుపుతాను, ఇంకా టేస్ట్ బాగుంటుంది కదా అని కొన్ని పాలు కలిపాను అంతే. ఏ తైతక్క, నువ్వు కలిపింది ఇందులో పాలు కాదే మజ్జిగ, అని చెప్పేసి అలా గగన్ చెప్పగానే ఇక భూమి అయితే అయ్యయ్యో ఆలోచనలో పడిపోయి పాలు అనుకుని మజ్జిగ కలిపానా, ఉండండి ఇప్పుడే వెళ్ళి వేరే జ్యూసు చేసి తీసుకొస్తాను అని చెప్పేసి భూమి అలా గగన్ చేతిలో గ్లాస్ తీసుకోబోతుంటే ఇక గగన్ అయితే వద్దమ్మా ఆగు, నువ్వు ఇవాళ చేసిన జ్యూసుకే నాకు జీవితంలో ఇంకోసారి జ్యూస్ తాగాలంటేనే భయం వేసేలా చేసావు, ఇంకెప్పుడు నువ్వు నేను తాగే జ్యూస్ జోలికి వెళ్ళకమ్మా, నువ్వేం చేయక్కర్లేదు అని చెప్పేసి గగను అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక భూమి అయితే గగన్ తాగిన ఆ జ్యూస్ని తను తాగుతూ ఉంటుంది. తర్వాత ఏమో కృష్ణప్రసాద్ ఇంటికి రాగానే ఇక ఇంట్లో వాళ్ళందరూ ఏమన్నారండి, వాడు సారీ చెప్తా అన్నాడా అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ అయితే తలదించుకొని అలానే ఉండిపోతాడు. అయ్యో ఏంటి మేము ఇంతమంది అడుగుతున్నా కానీ ఏం జవాబు చెప్పరేంటి అని చెప్పేసి అలా మీరా అడుగుతూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ మాట్లాడకపోవడంతో అప్పుడే శరత్చంద్ర అయితే ఏమైంది కృష్ణప్రసాద్, ఇంట్లో ఇంతమంది అడుగుతున్నా కానీ నువ్వు జవాబు చెప్పకుండా అలా నిల్చుంటే ఏమనుకోవాలి అని చెప్పేసి అనగానే ఇక అప్పుడే ఇందు కలగ చేసుకొని ఇంకా మీ అందరికీ అర్థం కాలేదా, ఆయన అలా తలదించుకొని ఉన్నాడు అంటే ఆయన గారి కొడుకు సారీ చెప్పను అని అనింటాడు, అందుకే అలా తల దించుకొని ఉన్నాడు, మీ అందరి పిచ్చి కానీ వాడెందుకు నా జీవితం బాగుండాలి అని చెప్పేసి సారీ చెప్తాడు, వాడు కావాలని నాకు కాబోయే భర్త అని తెలిసి కూడా ఈ పెళ్ళి చెడగొట్టాలి అని చెప్పేసి నా కళ్ళ ముందే నాకు కాబోయే భర్తను కొట్టాడు, అలాంటిది ఇప్పుడు మీరు అడగగానే వాడు వచ్చి సారీ చెప్తాడా, ఈ పెళ్ళి జరిగేలా చేస్తాడా? ఒకసారి ఏమో ఈయన గారు నా పెళ్లి సంబంధం చెడగొట్టాడు, ఇప్పుడు ఈయన గారి కొడుకు నా పెళ్లి సంబంధం ఇంకోసారి చెడగొట్టేస్తున్నారు, వీళ్ళందరికీ నేనేం ద్రోహం చేశాను అని చెప్పేసి అలా ఇందు మాట్లాడుతుంటే ఇక అప్పుడే మీరా అయితే నువ్వు ఆగు ఇందు, అసలు ఏం జరిగిందో మీ నాన్నని చెప్పనివ్వకుండా నీకు నువ్వే ఊహించుకుని ఇలా మాట్లాడతావేంటి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అయితే అవునమ్మా ఆగు, వాడు సారీ చెప్తాడు కదా, చెప్పకుండా ఉంటే మేమెలా ఊరుకుంటాం, ఇంత దూరం వచ్చిన పెళ్ళిని ఆపేస్తామంటే నేనెలా ఒప్పుకుంటాను, నేనున్నాను కదా, ఎలాగైనా సరే ఈ పెళ్ళి జరిపించే తీరతాను అని చెప్పేసి శరత్చంద్ర ఇక ఇందుని ఓదారుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అపూర్వ అయితే ఏంటి కేపీ, నువ్వెప్పుడు నా కొడుకు నా కొడుకు అంటావు కదా, నీ కొడుకు చేత ఒకసారి కూడా నువ్వు చెప్పించలేకపోయావా? అయినా మా పిచ్చి కానీ నువ్వు ఆ ఇంటికి వెళ్ళి అసలు నీ కొడుకుని సారీ చెప్పమని చెప్పావా లేదా అని చెప్పేసి అలా అపూర్వ అంటూ ఉంటే అయ్యో మీరు అలా అనుకోవద్దండి, నేను వెళ్ళాను, నేను వెళ్ళి జరిగిన విషయం చెప్పి నువ్వు ఇలా వచ్చి సారీ చెప్తేనే ఇప్పుడు ఈ పెళ్ళి జరుగుతుంది అని కూడా అన్నాను, కానీ వాడు మాత్రం ససేమిరా నా మాట వినలేదు, సారీ చెప్పను అన్నాడు అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే ఇక అపూర్వ అయితే ఇది నీ వల్ల కాదులే కేపీ, నేనే వాడి చేత సారీ చెప్పించి తీరతాను పెళ్ళికొడుక్కి అని చెప్పేసి అపూర్వ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత రోజు ఉదయాన్నే ఇక పెళ్ళికొడుకు వాళ్ళ తండ్రి ఇంటికి వచ్చి ఈ ముహూర్తానికి పెళ్లి చేసేద్దాం అని చెప్పేసి చెప్పగానే ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. ఏంటి వాడు వచ్చి సారీ చెప్తాను అంటే కానీ మీరు ఒప్పుకోను అన్నారు కదా, మళ్ళీ ఇంతలో ఏమైంది అని చెప్పేసి అపూర్వ అనగానే, అదేం లేదమ్మా, అప్పుడేదో ఆవేశంలో అలా అన్నాను కానీ ఇప్పుడు ఈ పెళ్ళి చేసేద్దామమ్మా అని చెప్పేసి అతను చెప్తూ ఉంటే అసలు ఏం జరిగిందో చెప్పండి అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అయినా పెళ్ళి కాకుండా అమ్మాయిని అలా హోటల్కి తీసుకెళ్ళడం, అమ్మాయిని ఇబ్బంది పెట్టడం తప్పు కదా, వాడేదో అన్నగా అలా చేయి చేసుకున్నాడులేండి, మేమే ఆవేశంలో క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి అనుకున్నాము, ఇదంతా అయిపోయింది, ఈ గొడవ అంతా ఇంతటితో వదిలేసి ఎల్లుండే పెళ్లి చేసేద్దాం అని చెప్పేసి అతను చెప్పగానే ఇక ఇంట్లో అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. తర్వాత ఏమో శారద అలా హాల్లో కూర్చొని ఉంటే ఇక అప్పుడే గగన్ బయట నుండి వస్తూ ఉంటాడు. గగన్, ఇంత ఉదయాన్నే ఎక్కడికి వెళ్ళావురా అని చెప్పేసి అడుగుతూ ఉంటే శారద, అదేనమ్మా నిన్న నా వల్ల ఒక తప్పు జరిగింది కదా, ఈరోజు ఇందు జీవితం నా వల్ల చెడిపోకూడదు అని చెప్పేసి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తున్నాను అని చెప్పేసి అనగానే ఇక శారద అయితే, అంటే నువ్వు వెళ్ళి సారీ చెప్పావా అని చెప్పేసి అంటే, సారీ కాదు కానీ వాళ్ళకు ఈ పెళ్ళి జరగకపోతే ఏం జరుగుతుందో అర్థమయ్యేలా చెప్పానమ్మా అని చెప్పేసి గగను అంటాడు. ఇక శారద అయితే, నిన్నటి నుంచి నాకు కంగారుగా ఉందిరా, ఇందు జీవితం ఎక్కడ పాడైపోతుందో, ఈ పెళ్ళి ఎక్కడ ఆగిపోతుందో అని చెప్పేసి ఇప్పుడు నాకు నిశ్చింతగా ఉందిరా అని చెప్పేసి ఇక పూజ చేసుకోవడానికి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో గగను పెళ్ళికొడుకు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇక పెళ్ళికొడుకుతో మాట్లాడింటాడు. అసలు గదిలోకి తీసుకెళ్ళి ఏం మాట్లాడాడు అనేది ఎవ్వరికీ తెలియదు. అతనేమో బయటకు వచ్చి, నాన్న అతనేం నాకు సారీ చెప్పాల్సిన అవసరం లేదు, ఈ పెళ్ళి జరుగుతుంది అని చెప్పేసి ఇప్పుడే శరత్చంద్ర గారి ఇంటికి వెళ్ళి చెప్పండి అని చెప్పేసి అతను చెప్పగానే ఇక పెళ్ళికొడుకు వాళ్ళ అమ్మ నాన్న అయితే షాక్ అయిపోతారు. ఇక ఏంట్రా అలా అంటున్నావు, నువ్వు క్షమాపణ చెప్తే కానీ పెళ్ళి జరగదు అని మేము చెప్పాం కదా అని చెప్పేసి అనగానే, క్షమాపణ ఏం వద్దు అని చెప్తున్నాను కదా అని చెప్పేసి అలా వంశీ చెప్తూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక గగను వంశీని గదిలోకి తీసుకువెళ్ళి, నువ్వు ఇప్పుడు బయటికి వెళ్ళి నేను ఇందును పెళ్లి చేసుకుంటాను, నాకు ఇతనే క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి పెళ్లి చేసుకోవాలి, లేదు కాదు కూడదు అన్నావే అనుకో, నిన్న కొంచెమే జరిగింది, ఈసారి ఏకంగా ఇప్పుడు ప్రాణాలే తీసేసి వెళ్తాను జాగ్రత్త అని చెప్పేసి అలా వంశీని బెదిరించేసి ఉంటాడు. ఇక ఇదంతా గగను వాళ్ళ ఇంట్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.